అవతార్ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ ఏ రేంజ్ లో షేక్ చేసిందో మనందరికీ తెలుసు. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర అవతార్ టూ సినిమా ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల కోట్లయితే సాధించింది. మన ఇండియన్ సినిమా ప్రపంచ వ్యాప్తంగా హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్లు సాధించిన సినిమా బాహుబలి టూ మరియు దంగల్. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రెండు సినిమాలు కూడా ఆల్మోస్ట్ రెండు వేల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించాయి. అవతార్ సినిమా టోటల్ కలెక్షన్స్ కలిపితే ఇరవై రెండు వేల కోట్లు. మన ఇండియన్ మూవీస్ కూడా రీసెంట్ గానే ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవుతున్నాయి. ఇంగ్లీష్ లో కూడా స్ట్రైట్ గా రిలీజ్ అవుతున్న సినిమాల్లో Mahesh babu రాజమౌళి కాంబినేషన్ లో వస్తున్న సినిమా మరియు ప్రభాస్ కల్కి సినిమా. ఇంకా అవతార్ సినిమాకి మన ఇండియన్ కలెక్షన్స్ చూసుకుంటే అవతార్ టూ సినిమా ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు కోట్లు అయితే సాధించింది. ఇంకా ఇండియాలోనే ఇంగ్లీష్ లో నూట అరవై రెండు కోట్లు, హిందీలో తొంభై ఏడు కోట్లని సాధించిన ఈ సినిమా మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని భాషల్లో కలిపి రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో మాత్రం ఈ సినిమా పదహారు రోజుల్లో ఇరవై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించగలిగింది. హాలీవుడ్ నుంచి మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమాల్లో అవతార్ టూ సినిమా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా ప్రస్తుతం నెంబర్ వన్ ప్లేస్ లో అయితే ఉంది. ఇంకా రీసెంట్ గానే మన ఇండియన్ సినిమాలు కూడా హాలీవుడ్ లో అయితే రిలీజ్ అవుతున్నాయి. ముఖ్యంగా మన తెలుగు లాంగ్వేజ్ లో హాలీవుడ్ రేంజ్ కట్అవుట్ ఉన్న hero super star Mahesh Babu. ఇంకా హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా వీళ్ళిద్దరి కాంబినేషన్ కి ఎలాంటి ప్రమోషన్స్ చేయాలి, ట్రిపుల్ ఆర్ సినిమా టైంలోనే ఆ ప్రమోషన్స్ అన్ని చేసి హాలీవుడ్ లో సూపర్ స్టార్ Mahesh babu సినిమా ఒక ట్రెండ్ అయితే సెట్ చేశారు. హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన సూపర్ స్టార్ సినిమాని స్ట్రైట్ గా ఇంగ్లీష్ లోనే రిలీజ్ చేయబోతున్నారు. అయితే రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమా టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ ని ఏ రేంజ్ లో షేక్ చేసిందో మనందరికీ తెలుసు. పాన్ ఇండియా సినిమా లాగా అన్ని భాషల్లో కాకుండా కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రిలీజ్ అయ్యి హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. Avatar cinema Indian box office దగ్గర అన్ని భాషల్లో కలిపి రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధిస్తే గుంటూరు కారం సినిమా కేవలం తెలుగు లాంగ్వేజ్ లోనే డిజాస్టర్ టాక్ తో రెండు వందల ముప్పై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. మన సూపర్ స్టార్ చేసే మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలకి ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే సింపుల్ గా మూడు వందల కోట్ల గ్రాస్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ రాబోతున్నది డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో కావడంతో ఆ సినిమా హాలీవుడ్ లో కూడా స్ట్రైట్ గా రిలీజ్ అవుతుండడంతో ఆ సినిమా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో అని సినీ వర్గాలు సైతం భారీ అంచనాలు అయితే వేస్తున్నాయి. అవతార్ టూ మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.